మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన వ్యక్తిగత జీవితంలో నిత్యము మనం మేలులు పొందాలి. అప్పుడప్పుడు కొంతమంది జీవితాల్లో మేలులు కలుగుతూ ఉంటాయి. వాళ్ళు ఏమంటారో తెలుసా? ఆరు నెలలకు ఒక మేలు జరిగింది అన్నట్టు నిరాశ పడతారు. కొంతమంది జీవితాల్లో ఇంట్లో అన్ని మేలులు జరుగుతూనే ఉంటాయి. పిల్లల విషయంలో మేలు జరుగుతుంది, కాలేజ్ సీటు అద్భుతంగా దక్కుతుంది, మేలు జరుగుతుంది, అనుకోకుండానే పెళ్ళి కలిసి చక్కని వివాహం జరుగుతుంది. అవి మాత్రమే కాదుగా, ఆధ్యాత్మిక మేలులు కూడా జరుగుతాయి. మరి కొంతమంది ఇళ్లలో మేలు జరిగి మరి కొంతమంది ఇళ్లలో మేలు జరగకపోవడానికి కారణం ఏమిటి? ఒక్కసారి వాక్యం చదువుతాను, వినండి. ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వాక్యం. మనకు నిత్యము మేలు కలుగుటకై మనము నేటి వలె మనను బ్రతికించునట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఆయన కట్టడలన్నింటినీ గైకొనవలెనని ఆజ్ఞాపించాను. మనకు నిత్యము మేలు జరుగునట్లు అన్నాడు. అంటే నీకు నాకు మనకి నిత్యము మేలులంటే ప్రతిరోజు ఏదో ఒక మేలు చేయాలిగా, ప్రతిరోజు ఏదో సమస్య వస్తుంది, మేలు జరగాలిగా. ప్రతిరోజు ఒక నిత్యమైన మేలు నీకు కలగాలి అంటే నువ్వు చేయాల్సింది ఏమిటంటే మొదట దేవునికి భయపడాలట, రెండవదిగా ఆయన కట్టడలను గైకొనాలట. ఈ రెండు మాటలు చాలా విలువైనవి. మనం ఎంతసేపు ఈరోజు ఒక మేలు జరగాలి, రేపు ఒక మేలు జరగాలి, ఇప్పుడు అబ్బాయికి జరగాలి, రేపు అమ్మాయికి జరగాలి, తర్వాత వ్యాపారంలో జరగాలి, పంటలో జరగాలి, అన్నిటికంటే కుటుంబం మేలు చేత సంతోషంగా ఉండాలని ఆరాటపడుతుంటాం. తప్పు కాదుగా. ఆయన కూడా మీరు మేలులు పొందాలని అనుభవించాలనే కోరుకుంటున్నాడు. మరి ఎందుకు జరుగుతుంది తేడా? నీ జీవితంలో మనకు మేలు చేసే దేవుడు రెండు ఆజ్ఞలు ఇచ్చాడు, రెండు పనులు అప్పగించాడు. ఆ రెండు నువ్వు చేయాలిగా. ఒకటి, దేవునికి భయపడాలి. ఈ మాట విన్నప్పుడల్లా కొంచెం ఆశ్చర్యం అనిపించిన దేవునికి భయపడడం అంటే ఒక అధికారికి మనం భయపడతాం. ఇంకో మాట చెబుతాను, నీవు రాసిన లెక్కల్లో తప్పులు ఉన్నాయి అనుకో, పొరపాట్లు జరిగాయి అనుకో, అధికారి వస్తున్నాడు తనిఖీ అధికారి అంటే భయపడతావుగా. కారణం ఏంటంటే నువ్వు చేసిన లోపం. ఆయనకి ఎందుకు భయపడుతున్నావు? లోపం ఉంది కనుక. ఇక్కడ ఏమంటాడంటే నీవు ఆయనకు భయపడాలి. ఎందుకు భయపడాలంటే లెక్కలు చూస్తాడు, సమస్తం అనేది తేటగా కనబడుతుంది, ఆయన దృష్టిలో ఏదీ మరుగు కాదు. నేను మాట్లాడి మర్చిపోయినా, అబద్ధాన్ని విత్తి దాటిపోయినా, వ్యభిచరించి నాశనం కోరుకున్నా, ఎవరికీ తెలియదని లంచాలు తీసుకున్నా, ఎవరికీ తెలియదని కార్యక్రమాలు చేసినా ఆయన ఒక రోజున మనల్ని పరీక్షిస్తాడుగా. అందుకు నువ్వు ఆయనకు భయపడాలి.
అయ్యా, భయపడి భయపడి చేతులు కట్టుకొని ఉంటే పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా చేయలేం అనేవాళ్ళు లేకపోలేదు. కారణం ఏంటంటే, పిల్లల పెళ్ళిళ్ళ సంగతి సరే, నువ్వు రేపటి వరకు బతుకుతావని నీ యొక్క గ్యారంటీ నీకుందా? ఆయన కృప చూపితే కదా నువ్వు ఉద్యోగం చేసేది, ఆయన కృప చూపితేగా వ్యవసాయం చేసేది. నీ అంతట నువ్వేదో చాలా జాగ్రత్తగా నా పిల్లలు నేనే పెంచేసుకోవాలి అని. పిల్లలు పెంచడానికి ఆహారం అన్నీ ఉంటాయి. నువ్వు పీల్చుకునే గాలి లేకపోతే నీ బతుకు, గాలి పీల్చుకునే అవకాశం నీకు లేకపోతే వ్యర్థమైన ఆలోచనల కంటే దేవునిపై ఆధారపడటం మంచిది. సహోదరులారా, నా మాటలు కొంచెం కష్టం అనిపించినా జాగ్రత్తగా వినండి. కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవునికి భయపడుతూ ఉంటే భయమట నిన్ను దారి తప్పనివ్వదట, భయమట సిగ్గుపడనివ్వదట, భయమట నీ జీవితంలో తలదించుకోకుండా చేస్తుందట. మరి అట్లా దేవునికి భయపడితే యథార్థంగా నువ్వు మార్గంలో నడుస్తావుగా. అన్నిటికంటే ఆయన ఆజ్ఞలు ఉన్నాయట, వాటిని గైకొనాలి. మన ప్రభుత్వం మనకి కొన్ని ఆజ్ఞలు జారీ చేస్తుందిగా, ఆ ఆజ్ఞల ప్రకారం నడుస్తాంగా. మీకు ఇంకో మాట తేడాగా చెప్పను, మనకు ఒక రూల్ ఉంది. మనం ఎప్పుడు ఏ చేతి వైపు నడవాలి, కానీ మన ఇష్టానుసారంగా నడిచామనుకో ప్రమాదాలకి మూలమవుతుంది, శిక్షకు సరిగ్గా సరిపోతాం. అంటే ప్రభుత్వం కొన్ని నియమాలు నియమించినప్పుడు దాన్ని అనుసరిస్తాంగా. అలాగే దేవుని వాక్కు నీకు కొన్ని నియమాలను, ఆజ్ఞలు జారీ చేసింది. దాని ప్రకారం వ్యభిచరించబాకు, దొంగలకూడదు, నరహత్య చేయకూడదు, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు, పొరుగువానిది ఏది ఆశించకూడదు. ఇదే అధ్యాయంలో రాయబడిందిగా. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఒక్క క్షణం దేవునికి భయపడి ఆయన ఆజ్ఞల ప్రకారం జీవించగలిగితే ప్రతిరోజు నీకు మేలు జరుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి, కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఆ ఇంట్లో నిత్యము మేలులు జరిగేట్టుగా పిల్లలకి వివాహాలు, ఉద్యోగాలు, చదువులు, వ్యాపార వ్యవసాయాలలోనూ అలాగే కుటుంబ సౌఖ్యంలోనూ మేలులతో తృప్తిపరచండి. అన్నిటికంటే రక్షణ భాగ్యం కలుగ చేయండి. నీ చేతి నీడలో వారిని దాచి వాళ్ళ విన్నపాలకు జవాబు కలుగునట్లుగా, సమస్యలకు సమాధానం కలుగునట్లుగా దీవించండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.